శ్రీ హనుమాన్ శ్రీహనుమాన్ దయాపాత్రం దేవక్య దీవ్య హరిగణార్మం యథేంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభా నాదయాముజ్జమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం యానిచ్చమచ్చిదజాబజయ్మరుక్మోహసరాణితృణాయమేనేే అస్మద్ఘరోర్భగవతో సింధ రామానుజం ప్రపజె జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికా ఆధారం సర్వ విద్యానా హయగ్రీవముపాశ్మహే బుద్ధిర్బలం యోధైర్యం నిర్భయత్వమరోగత అధాడ్యం హనుమ హనుమస్మరణాద్భేత్ ఓం శ్రీ గురుభ్యోన్నమ శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళ శాస్త్రములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగున్నా ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి శారీరక మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇతరులతో సదవగాహన లోపిస్తుంది ఇంట్లోనూ బయట తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది నిద్రాలోపం ఏర్పడుతుంది బుద్ధి సరిగా పనిచేయదు అధికం అధికమవుతాయి పరిహారం ప్రతి నిత్యం రెండు పూటల ఆంజనేయస్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృషభ వారికి ఈ వారం మీకు అన్ని దగ్గరకు వచ్చినట్లే వచ్చి దూరం అవుతాయి ఊహించని రీతిలో ధనవ్యయం ఉంటుంది బంధమిత్రులతో సఖ్యత లోపిస్తుంది తగాదాలు జరగవచ్చు అవసరానికి సరైన సహకారం లభించదు ప్రతిదీ విపరీతంగా తోస్తుంది వైద్య ప్రకోపం వలన అనారోగ్యం పాలు కావచ్చు దుష్ట సహవాసం వలన కష్ట నష్టాలుంటాయి కావున జాగ్రత్త వహించవలను పరిహారము ప్రతినిత్యం ఆదిత్య స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు ఖర్చులు అధికమవుతాయి సరైన వేళలో భోజనం చేయలేక ఇబ్బందులు పాలవుతారు బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు ఇతరుల తప్పిదాలకు మీరు మాట పడవలసి వస్తుంది ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి రుణాల మూలకంగా బాధపడవలసి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సదవగాహన లోపించి ఇతరులతో విరోధాలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం శ్రీ లక్ష్మీ స్తోత్రం పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు విద్యా వినోద గోష్ఠులలో పాల్గొంటారు సేవక సుఖం బాగా లభిస్తుంది మానసిక ఉల్లాసము విశ్రాంతి పొందుతారు బంధుమిత్రుల సహాయ సహకారాలను అందుకుంటారు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ధనాదాయం విషయంలో లోపం ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది మంచి మాటకారితనం వలన ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతిరోజు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు ఉన్నత పదవులను అందుకుంటారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి శత్రువులే మిత్రులు అవుతారు సేవక పరిజనుల సహాయ సహకారం లభిస్తాయి భగవద్భక్తి ఆధ్యాత్మిక చింతన సాంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతాయి ప్రతిదీ చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతులు చేస్తారు ఆనందములకు కదవ ఉండదు అన్నింటా విజయమే లభిస్తుంది అందరి మెప్పుదలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి రాశి వారికి ఈ వారం మీకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఖర్చులు పెరుగుతాయి ప్రతి విషయంలో ఎదురు దెబ్బలు ఉంటాయి శత్రువుల వలన సమస్యలు ఎదుర్కొంటారు అధిక శ్రమ లాభం ఉంటుంది సరైన ఆలోచన అవగాహన ఉండదు చెడు ఆలోచనలు చెడు ప్రవర్తనకు లోనవుతారు ప్రతి చిన్న పనికి చాలా శ్రమ పడవలసి వస్తుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యం శ్రీ లక్ష్మీ అష్టోత్రం పాటించండి శుభం టైఫార్డ్ వారికి ఈ వారం మీకు మానసిక శారీరక భౌతిక సుఖాలకు ఉండదు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది భవనాల మూలంగా లాభం ఉంటుంది మంచి ఆలోచనా శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము శ్రీరామ అష్టోత్రం పాటించండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు స్త్రీల మూలకం గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి సుఖశాంతులకు కొరత ఏర్పడుతుంది బంధువర్గం నుండి వ్యతిరేకతలు ఎదురవుతాయి కళత్రానికి మంచిగా ఉండదు శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై సదవగాహన లోపించి విరోధాలు పెరుగుతాయి ప్రతి విషయంలో అడ్డంకులు వస్తుంటాయి ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం కూడా మందపడిగా కొనసాగుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు అధికంగా శుభ ఫలితాలు లభిస్తాయి అన్ని విధాల సుఖశాంతులు లభిస్తాయి కోరినవన్నీ సమకూరుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది జనుల సహాయం లభిస్తుంది ఉద్యోగంలో అభివృద్ధి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి విజయ పరంపరలతో పాటు ధనాదాయం కూడా బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు ఎంత తెలుగు ప్రదర్శించినా ధన సంపాదన విషయంలో అంతంత మాత్రంగానే ఉంటుంది అనారోగ్య సూచన ఉంది బద్ధకం ఎక్కువ అవుతుంది అపనింతలు ఎదుర్కోవాల్సి వస్తుంది సంఘంలో కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది సంతాన కూడా ఇబ్బందులు తలెత్తుతాయి మానసిక ప్రశాంతత కొరబడుతుంది అనేక సమస్యలు చుట్టుముడుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం బుద్ధిబలం బాగుంటుంది మంచి మంచి ఆలోచనలు చేస్తారు శక్తి సామర్థ్యాలు ప్రదర్శిస్తారు ఆనందంగా కాలం వెళ్ళబుచ్చుతారు గౌరవ మర్యాదలతో పాటు మంచి వస్తు సామాగ్రులను పొందుతారు ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు ధైర్య సాహసాలకు లోపం ఏర్పడుతుంది పెద్దల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది బంధమిత్రులతో విరోధాలు పెరుగుతాయి ఖర్చులు కూడా అరుగు అధికమవుతాయి స్థిరాస్తి విషయాలలో జాగ్రత్త అవసరం కోపమోచికాకు అధికమవుతాయి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడుతుంటాయి ధనాదాయం తగ్గుతుంది మానసిక అశాంతి ఏర్పడుతుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగలను పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం ఇవం ఇవి రాశి ఫలితాలు మరియు పరిహారాలు ఫలిత పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయ మార్గేణ మహిమైష గోబ్రాహ్మణేభ్య నిత్యం లోకా సమస్త సుఖినోజన సుఖినో కయన వాచా మనిసేంద్రియర్వా బుద్ధ్యాత్మన ప్రకృతయ స్వభావాత్ కరోమే సకలం పరస్మే సమర్పయామి నారాయణైతే సమర్పయా శ్రీమన్నాారాయణయమర్పయామీ సర్వ శ్రీకృష్ణాపణమస్తు జై శ్రీమన్నాారాయణ స్వస్తి